పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. క్రీస్తు బాప్తిస్మ పండుగ. లూకా సువార్త మూడవ అధ్యాయం పదహైదవ వచనం నుండి పదహారవ వచనం వరకు, ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై రెండవ వచనం వరకు. ఇది చూచిన ప్రజలు ఈ యోహానే క్రీస్తేమో అని తమలో తాము ఆలోచించుకొనుచుండగా యోహాను వారితో ఇట్లనెను, నేను నీటితో మీకు బాప్తిస్మము ఇచ్చుచున్నాను, కాని నాకంటే అధికుడు ఒకడు రానున్నాడు. నేను ఆయన పాదరక్షల వారును విప్పుటకైనను యోగ్యుడను కాను. ఆయన నీకు పవిత్రాత్మతోనూ అగ్నితోనూ జ్ఞానస్నానము చేయించును. జనులందరూ బాప్తిస్మం పొందిన పిదప యేసు కూడా బాప్తిస్మం పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పవిత్రాత్మ శరీర రూపమున పావురము వలె ఆయనపై దిగివచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. పాత నిబంధనలో మోషే చట్ట ప్రకారం అభిషిక్తులు ప్రత్యక్షపు గుడారంలోనికి అడుగిడినప్పుడు గాని, బలిపీఠం మీద దహన బలులు అర్పించినప్పుడు గాని కాళ్ళు చేతులు కడగవలెనని నిర్గమకాండము ముప్పైవ అధ్యాయం పదిహేడు నుండి ఇరవై ఒకటి వచనాలు తెలియజేస్తున్నాయి. అలాగే లేవీయులు కుష్టువానిని శుద్ధి చేయుటలో స్నానం చేయు విధానమును లేవీయకాండము పద్నాలుగవ అధ్యాయం ఎనిమిది నుండి తొమ్మిదవ వచనంలో తెలుపబడింది. దీనినే కొందరు అభ్యంగ స్నానము అందురు. అభిషిక్తులు చేయించు స్నానమును అభ్యంగ స్నానము అందురు. రాజులు రెండవ గ్రంథంలో ఐదవ అధ్యాయమందు అభిషిక్తుడైన ఎలీషా ప్రవక్త సూచించిన విధముగా జోర్దాను నదిలో ఏడు సార్లు మునిగి అభ్యంగన స్నానము చేయగా సిరియనుడైన నామాను కుష్ఠవ్యాధి తొలగిపోయి శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్వస్థతను చేకూర్చినది. యెహెజ్కేలు ముప్పై ఆరు ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు వచనములో, నేను మీపై శుభ్రమైన జలములు చల్లి మిమ్ము శుద్ధి చేయుదును, మీకు నూతన హృదయమును దయచేయుదును, నూతన ఆత్మను మీలో నుంచెదను అని జ్ఞానస్నానం గురించి ప్రబోధించెను. మనము పిలిచే బాప్తిస్మము లేదా జ్ఞానస్నానము ప్రతి మతంలో వివిధ పేర్లతో, వివిధ పద్ధతుల్లో, వివిధ రీతుల్లో ఉన్నది.
మొదటి దైవ సంస్కారముగా ఉన్నది. ఈనాటి మొదటి పఠనంలో మెస్సయ్య ప్రభు యేసుక్రీస్తు బాప్తిస్మము లేదా జ్ఞానస్నానం స్వీకరించినప్పుడు పవిత్రాత్మతోనూ శక్తితోనూ అభిషేకించుతానని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు వాగ్దానం చేయుచున్నాడు. మెస్సయ్య జ్ఞానస్నానం ద్వారా అభిషేకించనప్పుడు బలాఢ్యుని చేసి బలము నొసగితునని దేవుడు ప్రకటిస్తున్నాడు. జ్ఞానస్నానం ద్వారా అభిషేకింపబడిన మెస్సయ్య ఏమేమి చేయబోతున్నాడో దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ప్రకటిస్తున్నాడు. ఈనాటి సువిశేష పఠనంలో మెస్సయ యేసు ప్రభువు జ్ఞానస్నానం స్వీకరించక ముందు ఏలియా ప్రవక్త రూపంలోనున్న నూతన ఏలియా అయిన బప్తిస్మ యోహాను మెస్సయ రాకడ గురించి, మెస్సయ బాప్తిస్మం గురించి ప్రబోధిస్తున్నారు. మెస్సయ జ్ఞానస్నానమునకు రాగానే ఆయన మీకు పవిత్రాత్మతోనూ అగ్నితోనూ జ్ఞానస్నానం చేయించును అని తెలియజేసి మెస్సయ రాగానే జ్ఞానస్నానమును ఇవ్వగా ఆకాశము తెరవబడి పవిత్రాత్మ శరీర రూపమున పావురము వలె మెస్సయ క్రీస్తుపై దిగిరాగా, నీవు నా ప్రియమైన కుమారుడవు, నిన్ను గూర్చి నేను ఆనందించుచున్నాను అని దేవుడే స్వయముగా ప్రకటించాడు. ఆ విధముగా ఈనాటి రెండవ పఠనంలో బాప్తిస్మ యోహాను బోధించిన బాప్తిస్మ అనంతరం గలిలయలోని ప్రారంభమై యూదయ అంతటకు వ్యాపించిన మహత్తర సంఘటన మీ అందరకు తెలిసినదేనని పేతురు బోధిస్తూ యేసు ప్రభువు మెస్సయ్యగా బాప్తిస్మమును అభిషేకముగా స్వీకరించి చేసిన అద్భుత క్రియల గురించి సాక్ష్యమిచ్చుచున్నాడు.